చూడండి, జూమ్ జూమ్ చేస్తున్నాను. Hi friends, welcome to my channel. ఈరోజు నేను కువైట్లోని మాలియా బీచ్కి వచ్చాను. అదేనండి మన టిక్ టాక్ బీచ్ అంటారు. మన తెలుగు వాళ్ళు ఎక్కువగా వస్తారు అన్నమాట ఇక్కడికి, చాలా ఫేమస్. ఈ ఈరోజు మీకు మొత్తం చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కి స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, చాలా బాగుంటుంది. జనాలను చూపిస్తాను. ఇప్పుడు నేను మాలియా బీచ్లోనే ఉన్నాను. వీడియోని పూర్తిగా చూడండి.
బీచ్లోకి ఎంటర్ అవగానే ఇదే కనిపిస్తుందండి. ఇది ఒక వాటర్ ఫాంట్ అనమాట, చిన్నది. సో చూడండి ఏ విధంగా ఉందో. సో దీని లోపల వాటర్ ఫాంట్ వస్తుంది అనమాట, నీళ్ళు వస్తాయి. కానీ ఇప్పుడు అది వర్కింగ్లో లేనట్టుగా ఉంది. సో ఇదేనండి కువైట్ Maliya beach. చూడండి ఏ విధంగా ఉందో. ఇదంతా బీచ్ అనమాట. సో జూమ్ చేస్తున్నాను చూడండి, సూర్యుడు అత అస్తమిస్తా ఉన్నాడు. చూడండి వ్యూ ఎంత బాగుందో, నిజంగా అద్దరిపోయిందండి. ఇలాంటి వ్యూ మనం మళ్ళీ మళ్ళీ చూడలేము అనుకుంటా. కరెక్ట్ టయానికి వచ్చాను. సో ఆ బ్రిడ్జికి కింద సముద్రంలోకి దిగిపోతున్నాడు కదా సూర్యుడు, ఎంత బాగున్నాడో చూశాడు కదా. సో ఇది కువైట్లోని జాబర్ బ్రిడ్జ్ అంటారు దీన్ని. ఇది ఈ మధ్యనే ఓపెన్ అయింది. ఇది ఇది ప్రపంచంలోనే సముద్రం మీద ఉండే బ్రిడ్జిలలో అతి పొడవైన బ్రిడ్జిలో ఇది ఒకటి అనమాట. దీనికి ఒక రికార్డు కూడా ఉంది. ఇది మొత్తం సముద్రం మీదనే ఉంటుందండి. ఈ చివరి నుంచి ఆ చివరికి ఉంటుంది. వేరే దేశానికి కూడా వెళ్ళొచ్చు ఈ బ్రిడ్జి మీద. చూశారు కదా.
చూడండి జనాలు ఏ విధంగా ఉన్నారో. ఇక్కడ ఎక్కువగా మన ఇండియా వాళ్ళేనండి. ఇండియాలో మన తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు, కేరళ వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇంకపోతే ఎక్కువగా వచ్చేది ఇక్కడికి ఫిలిపినోళ్ళు అన్నమాట. వాళ్ళ తర్వాత ఎక్కువగా చూసేది మనం ఫిలిపినోళ్ళనే. చూడండి వీళ్ళు ఎక్కువగా మనకు ఈక్వల్గా ఫిలి ఫిలిపినోళ్ళు కూడా ఉంటారు ఇక్కడ ఎక్కువగా. చూడండి ఎలా ఉన్నారు, అందరు ఎక్కువగా ఉండేది వాళ్ళే. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. చూడండి జనాలు అంతా ఇక్కడ ఎక్కువగా ఉన్నారు. ఎక్కువగా కూర్చొని సాయంత్రం పూట ఎక్కువగా ఇంకా ఎక్కువగా వస్తారు. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి తక్కువగానే ఉన్నారు, ఇంకా ఎక్కువగా ఉండేవాళ్ళు అనమాట. జనాలు చూడండి ఈ పక్క ఇంకా ఎక్కువగా ఉన్నారు. సో ఇదంతా కువైట్ మాలియా. చూడండి బిల్డింగ్లు చాలా బాగున్నాయి. వైట్గా ఈవినింగ్ పూట చల్ల చల్లగా వాతావరణం, చల్లటి వాతావరణం అనమాట. అంత వేడిగా కూడా లేదు, క్లైమేట్ చాలా బాగుంది.
సో ఇప్పుడు మనం సముద్రం కొంచెం అమ్మిడికి వెళ్దాం రండి. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎక్కువగా వస్తారనమాట. దీన్ని టిక్ టాక్ బీచ్ అని అంటారు, మాలియా బీచ్ అంటారు, టిక్ టాక్ బీచ్ అని. మన తెలుగు వాళ్ళు ఎక్కువగా వచ్చి ఇక్కడ టిక్ టాక్లు అవి చేస్తుంటారు కాబట్టి ఇక్కడ దీనికి టిక్ టాక్ బీచ్ అనే పేరు అనమాట. ఎక్కువగా మన వాళ్ళు వస్తుంటారు, భోజనాలు అవన్నీ తెచ్చుకొని ఇక్కడే భోజనం చేస్తూ ఉంటారు. సో వాటర్ చూడండి, వెనక్కి వెళ్ళిపోయింది వాటరు. లాస్ట్ వీక్ వచ్చి ముందుకు వచ్చింది అనమాట. బో బోట్ షికారు ఉండింది. ఈసారి ఆ వాటర్ అంతా వెనక్కి వెళ్ళిపోయింది చూడండి. వాటర్ అంతా ఇక్కడికి వచ్చింది, ఇంతకుముందు ఇక్కడికి వచ్చింది వాటర్. ఇప్పుడు చూడండి ఎంత దూరం వెనక్కి వెళ్ళిపోయిందో. బ్యాక్గ్రౌండ్లో వాటర్ అంతా వెనక్కి వెళ్ళిపోయిందండి, చూశారు కదా. సో ఇక్కడ దిమ్మలాగా ఉందన్నమాట. సో ఇది వచ్చి వాటర్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది చూడడానికి ఇది ప్లేస్. ఈ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది అనమాట. సో వాటర్ అంతా వెనక్కి వెళ్ళిపోయింది ఇక్కడ చూడండి. అందరు మన వాళ్ళు ఇక్కడంతా నడుచుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటారు. జనాలు చూడండి ఎక్కడికి వెళ్తా ఉన్నారు. అక్కడ వరకు వెళ్ళిపోయింది వాటరు. సో ఇక్కడ ఇక్కడ ఉండే వాటరు చూడండి ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో. సో ఇది కువైట్ బ్రిడ్జ్ అనమాట. సముద్రం మీద కట్టిన బ్రిడ్జ్ ఇది. చాలా పొడవు ఉంటుంది చూడండి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, అది కువైట్ పోర్ట్ అనమాట. షిప్లన్నీ ఇక్కడికే వస్తాయి, అన్లోడింగ్కి లోడింగ్కి ఇక్కడికే వస్తాయి అన్నమాట షిప్లు. చూడండి ఇది ఇదంతా పోర్ట్ అనమాట. కువైట్ పోర్ట్ అంటే ఇదే అనమాట. ఈ ఇక్కడికే వస్తాయి షిప్లు. షిప్లు వచ్చేసి ఇక్కడికి అన్లోడ్ చేసుకుంటాయి, లోడింగ్ చేసుకుని ఇక్కడ నుంచి వెళ్తాయి అనమాట. సో ఈ బ్రిడ్జ్ చూసారు కదా, బ్రిడ్జ్ ఎంత బాగా పొడవు ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి చూడండి ఆ చివరిదాకా ఉంది బ్రిడ్జ్. అంత సముద్రం మీదనే కట్టారనమాట ఇది. దీని లోపలికి ఎట్లా వెళ్తే పాత కువైట్కి వెళ్తుంది అనమాట. చూడండి టవర్, సెంటర్లో టవర్ ఉంది, జూమ్ చేస్తున్నాను చూడండి ఎట్లా ఉందో టవరు. చూడండి టవర్ ఏ విధంగా క్లియర్గా కనిపిస్తుంది టవరు సముద్రం మీద. ఇక్కడ ఒక బోట్ ఉంది చూడండి, మనకు బోట్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. జనాలు చూడండి అందరూ బయట వచ్చినారు అన్నమాట ఇప్పుడు చల్లగాలికి. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం, జనాల్లోకి వెళ్దాం ఇప్పుడు.
చూడండి ఎంతమంది ఉన్నారో. ఎక్కువగా ఫ్యామిలీలు కూడా ఎక్కువ మంది వస్తారు. సింగిల్గా ఉండేవాళ్ళే కాదు, ఫ్యామిలీలుగా ఉండేవాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ ఒక నెలంతా కష్టపడి నెలకొక రోజు ఇక్కడికి వచ్చి సరదాగా వాళ్ళకి ఇష్టమైంది వండుకొని ఇంటి దగ్గర వండుకొని వచ్చి ఇక్కడికి వచ్చి అందరూ కలిసి భో భోజనాలు అన్నీ ఇక్కడే చేస్తారనమాట. సో సాయంత్రం దాకా ఇక్కడే ఉంటారు. మధ్యాహ్నం వస్తారు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా ఇక్కడే ఉంటారు. ఇక్కడే ఉండి సరదాగా మాట్లాడుకొని భోజనాలు అన్నీ చేసుకొని అప్పుడు వెళ్తారనమాట. చూడండి అంత ఫ్యామిలీ ఫ్యామిలీలుగా ఉన్నారు అందరూ. అందరూ గ్రూపులు గ్రూపులుగా ఉన్నారు అందరూ. చూడండి ఎక్కువగా ఫ్యామిలీస్ కూడా ఎక్కువ మంది వస్తారు అనమాట ఇక్కడికి. వీడియో చూ చూడండి లాస్ట్ దాకా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మన తెలుగు వాళ్ళు మాలియా బీచ్ చూడండి ఏ విధంగా ఉన్నదో. ఎక్కువగా జనాలు ఇప్పుడు అందరూ మాలియాకి వెళ్ళిపోయి ఉంటారు, షాపింగ్కి వెళ్ళిపోయి ఉంటారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు సాయంత్రం అయిపోయింది. ఇంకా కోటోళ్ళు వచ్చి వాళ్ళకి ఆరు గంటలకు వచ్చేయాలి, ఏడు గంటలకు వచ్చేయాలి అనేసి చెప్పుంటారు. అందుకని ఇప్పుడు ఇప్పుడు షాపింగ్లు చేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు అనమాట. లేడీస్కి వచ్చి తొందరగా వచ్చేయాలి, సాయంత్రం ఏడింటికి వచ్చి మంచి చెప్పుంటారు. అందుకని తొందరగా వెళ్ళిపోతారు అనమాట. సో మగవాళ్ళు అయితే తొమ్మిది గంటల దాకా ఉండొచ్చు, పది గంటల దాకా ఉండొచ్చు. ఆడవాళ్ళు అయితే తొందరగా వెళ్ళిపోవాలి. సో అందుకని ఇప్పుడు జనాలు కొంచెం తక్కువగా ఉన్నారు. అందరూ ఇప్పుడు షాపింగ్కి వెళ్ళిపోయి ఉంటారు. మళ్ళీ కిటకిటలు ఆడిపోతూ ఉంటుంది ఇప్పుడు అక్కడ. చూడండి ఇదంతా మాలియా బీచ్ పార్కింగ్ అనమాట. ఎప్పుడు ఫుల్గా ఉంటుంది ఇక్కడ, అసలు ఖాళీ ఉండదు అంతా అనమాట. ఇక్కడ ఎందుకు ఇంతమంది వస్తారంటే దీని పక్కనే చర్చ్ చర్చ్ ఉందండి. ఈ బీచ్కి పక్కనే చర్చ్ ఉంటుంది. అందుకని అది అక్కడ ఉంటుంది చర్చ్. ఆ చర్చ్కి వచ్చి ఇక్కడికి వస్తారనమాట. అందుకే ఇక్కడ అంతమంది జనాభా ఉంటారు. ఎందుకంటే కువైట్లో క్రిస్టియన్ వాళ్ళు ఎక్కువ అనమాట. ఈ ఫిలిపినో వాళ్ళు అందరూ ఆల్మోస్ట్ అందరూ క్రిస్టియన్ వాళ్ళే. మన ఇండియా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఇక్కడ చర్చికి వచ్చేసి ఆమెని అక్కడికి వెళ్తారనమాట, బీచ్కి వస్తారు. చర్చిలు కూడా రెండు ఉన్నాయండి ఇక్కడ. మన ఇండియా వాళ్ళకి ఒకటి, కేరళ వాళ్ళు ఫారినర్స్ వస్తుంటారు చర్చ్ అదొకటి ఉండదు. ఓన్లీ మన ఇండియా వాళ్ళు మాత్రమే, అంటే ఆంధ్ర తమిళ వాళ్ళు వాళ్ళు మాత్రమే వచ్చేదానికి ఒకటి ఉండదు అనమాట. చూడండి అయితే ఎట్లా ఉన్నారు అందరూ, ఎక్కువగా మన ఇండియా వాళ్ళు ఫిలిపినో వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ మాలియాలో. వెనకాల వాటర్ చూడండి అసలు లేవు, అంతా వెనక్కి వెళ్ళిపోయినాయి అనమాట. సో చాలా దూరం వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇక్కడికి వచ్చేటికి ఒకదానికి వచ్చేటికి అనమాట. అసలు వాటర్ అయిపోయి మొత్తం వెనక్కి వెళ్ళిపోయినాయి. ఒకసారి చూడండి, బ్యాక్ కెమెరా పెడతాను.
చూడండి అసలు వాటర్ అసలు ఒక చుక్క కూడా లేవు. ఇక్కడికి వచ్చోటి అనమాట. ఇక్కడ దాకా వచ్చి అలలు అసలు ఇక్కడ నుంచి చూడండి ఒక్క చుక్క కూడా లేవు. ఎంత దూరం ఎంత లాంగ్ వెళ్ళిపోయో చూడండి. లా లాస్ట్ వీక్ ఇక్కడ దాకా ఉన్నాయన్నమాట. చాలామంది టిక్ టాక్లో చూపించారు. ఇప్పుడు చూడండి అక్కడ దాకా వెళ్ళిపోయినాయి లాస్ట్కి. మన వాళ్ళందరూ పోయి అక్కడికి వెళ్ళేసి ఫోటోలు ఎన్ని పోజులు ఇస్తున్నారు ఫోటోలకి చాలామంది. దే వేటిని కూడా వదలట్లేదు మన వాళ్ళు. చూడండి అందరూ ఎక్కువగా ఫోటోలు తీ తీసుకోవడం, టిక్ టాక్లు ఎక్కువగా టిక్ టాక్ రీల్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అన్నీ ఇక్కడే చేస్తారండి ఎక్కువగా. వాళ్ళతో పాటు కువైట్ వాళ్ళు కూడా వస్తారనమాట. మిస్రీ వాళ్ళు, బెంగాల్ వాళ్ళు, సిరానీ ఇరానీ వాళ్ళు, ఇరాక్ వాళ్ళు ఎక్కువ మంది కూడా వస్తారు ఇక్కడికి. ఎందు ఎందుకంటే ఎక్కువ మంది ఉంటే ఒక చూసేదానికి అంత బాగుంటుంది. ఇది మాలియా బీచ్ అంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అండి మొత్తం బీచ్ను. కానీ మన ఇండియా వాళ్ళు మొత్తం ఎక్కువగా వచ్చేది ఇక్కడికే అనమాట. అందుకని ఇక్కడ అంత రష్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే బాత్రూమ్లు ఉండవండి ఇక్కడ, అదొకటే ప్రాబ్లం. ఇంకా బాత్రూమ్లకి ఇబ్బంది, లేడీస్కి బాత్రూమ్లకి ఇబ్బంది. అక్కడ మాలియాలో షాపింగ్ మాల్ ఉంటాయి, అక్కడికి వెళ్ళేసి రావాలి. లేదంటే పక్కనే చర్చ్ ఉందన్నమాట, ఆ చర్చిలోకి వెళ్ళి పోవాలి బాత్రూమ్లకి. ఇక్కడ బాత్రూమ్ ప్రాబ్లమ్స్ అనమాట, ఇక్కడ బాత్రూమ్లు లేవు. పాపం కోటలు దయ తలచి మన ఇండియా వాళ్ళకి బాత్రూమ్లు కనుక కట్టిస్తే బాగుంటుందండి. సో ఇక్కడ ఐస్ క్రీమ్ బండి ఉంది, ఇక్కడ ఐస్ క్రీమ్ బండి ఉందండి, కొనుక్కుంటున్నారు. నేను కూడా ఒకటి తీసుకుంటాను. సలాం అలైకుం. ఆత్ని వాకిత్ కోన్ కోన్ واحد شنو في شوكليت بات
في فانيليا بس.
هذا شوكليت
فانيليا حبيبي، فانيليا.
فانيليا ఓకే కమ్ అదా. ఇది నేనైతే ఈ కోన్ ఒకటి తీసుకున్నానండి. ఇది వచ్చి రూపాయి అంట. Thank you. So డెబ్బై రూపాయలు అనమాట. రూపాయి అంటే రూపాయి అంటే డెబ్బై రూపాయలు మన ఇండియన్ రూపీస్లో. ఇదైతే నేను ఒకటి తీ తీసుకున్నాను కోను. అందరూ తింటున్నారని చెప్పేసి నేను కూడా ఒకటి తీసుకున్నాను. ఇదనమాట ఇది బండి. ఇంకా చాలా ఉన్నాయి. సో చీకటి అయితే పడిపోతా ఉంది, అందరూ లైట్లు ఆన్ అయిపోయినాయి, అందరూ ఇంకా బయలుదేరేస్తూ ఉన్నారు. నేను కూడా కోన్ ఐస్ క్రీమ్ ఒకటి తీసుకున్నానండి. చూడండి చాక్లెట్ విత్ వెన్నెల బాగుంది. తింటారా ఫ్రెండ్స్? తినండి.
దీన్ని చూడండి, ఇది వచ్చి టాటా ఏస్ అనమాట. సో దీ దీన్ని వచ్చి ఒక షాప్ లాగా చేసినారు. షాప్ లాగా చేసి దీని లోపల షాపింగ్ చూడు, కూల్ డ్రింక్స్ అవన్నీ అమ్ముతా ఉన్నారు అనమాట. ఇదంతా బండి ఇది చూశారు కదా ఫ్రెండ్స్, అంత బండి అనమాట. ఇక్కడ ఏం షాపులు ఏమి ఉండవు. సో దానికనేసి ఇక్కడ ఈ బండి వచ్చి పెట్టున్నారు. ఇవి వచ్చేసి ఎవరంటే వాళ్ళు పెట్టేదానికి అవ్వదండి, స్పెషల్గా పర్మిషన్ ఉండాలా. బల్దీ వాళ్ళు అంటే మున్సిపల్ వాళ్ళకి మనం పర్మిషన్ తీ తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి, లేకుంటే పెట్టేదానికి అవ్వదు. టైం చూస్తే ఏడు అవర్స్ ఉంది సాయంత్రం. సో ఇది వచ్చి సిగ్నల్ అనమాట. ఈ పక్కనే చర్చ్ ఉన్నది, ఇక్కడ కేరళ వాళ్ళది చర్చ్ ఉన్నది, అటుపక్క మన ఇండియా వాళ్ళది ఉన్నది అనమాట. నా వెనకాల కెమెరా ఒకటి కనిపిస్తుంది చూడండి. ఆ కెమెరా వచ్చి చాలా కాస్ట్లీ అనమాట. అది ఫిలిపిన్ అమ్మాయి అనమాట, హాయ్ చెప్పుకుంటూ పోతా ఉంది. సో ఇది వచ్చి స్పీడ్ కెమెరా అనమాట. ఇది ఒకసారి కానీ ఫోటో కానీ తీసిందంటే చాలా కాస్ట్లీ ఫోటో తీస్తుంది ఇది. ఒకసారి కానీ ఫోటో కానీ తీసిందంటే ఒక్కసారి ఆరు వేలు ఏడు వేలు పైన స్టార్టింగ్ నుంచే. స్పీడ్ కెమెరా అనమాట. పోలీసు మొత్తం సెన్సార్ తోనే పనిచేస్తుంది అది స్పీడ్ కెమెరా. ఈ రోడ్లో వచ్చి ఎనభై స్పీడ్ అనమాట లిమిట్, అంతకంటే పైన పోతే ఇది ఫోటో తీసేస్తుంది. అంత ఫాస్ట్గా ఉంటుంది అనమాట ఇది కెమెరా. ఒకసారి కానీ ఫోటో కానీ తీసిందంటే బిల్లు వచ్చి మా ఓనర్కి వెళ్ళిపోద్ది, ఆ బండి ఓనర్కి మెసేజ్ వెళ్ళిపోతుంది. సో అట్లాంటి కెమెరా అనమాట ఇది. చాలా జాగ్రత్తగా ఉండాలి డ్రైవింగ్ చేసేటప్పుడు. డ్రైవర్ అన్నాలు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, కెమెరాలు ఉంటాయి. నేనైతే ఇంకా ఇంటికి బయలుదేరేస్తున్నాను, పొద్దుపోయింది, చీకటి అయ్యి అయిపోయింది కాబట్టి ఇంకా బయలుదేరేస్తున్నాను ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching. Bye friends.